Praise Lord. June రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనము. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవము. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. కుమారుని విధేయుని కానివాడు జీవం చూడడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, కుమారును అనగా ప్రభు అయిన క్రీస్తును చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం పొందుటయే తండ్రి అయిన దేవుని చిత్తము. అవును, నీతిమంతుల నిత్య జీవమునకు పోవుదురు, మనం ఆయన వారము. ప్రభువు ఇలా చెప్పెను, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో.